జనన మరణ ధృవీకరణ పత్రాలు వారికి అందుబాటులో ఉన్న సచివాలయంలోనే పొందవచ్చు దరఖాస్తు చేసుకున్న మూడు రోజుల్లోనే ధృవ జారీ చేస్తామని చైర్పర్సన్ మోలసి ప్రజాపురణి అన్నారు గురువారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ బాలకృష్ణతో కలిసి సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర పంచాయతీ ప్రజలు ఇంటి కులాయి పనులను సకాలంలో చెల్లించి నగర పంచాయతీకి సహకరించాలన్నారు అలాగే ప్లాస్టిక్ వస్తువులను వినియోగించడం నివారించి ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు శాసన శాసనసభ్యురాలు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది బుచేటిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంకా నుండి బర్త్ సర్టిఫికెట్ కానివ్వండి డెత్ సర్టిఫికేట్ కానివ్వండి మున్సిపల్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు ప్రతి సచివాలయంలో ప్రతి వార్డులో సచివాలయంలో వెళ్ళి ప్ర అక్కడ ప్రజలందరూ కూడా ఆ వార్డు యొక్క ప్రజలందరూ కూడా ఆ సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే త్రీ డేస్లో వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది అదేవిధంగా ఎవరైనా చనిపోయిన తర్వాత ఇరవై ఒక్క రోజులోపు అప్లై చేసుకుంటే డెత్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారించాలని నేను అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను ప్లాస్టిక్ వాడడం వల్ల అనేక రకాలైన అనారోగ్యానికి గురవడం జరుగుతుంది చాలామంది క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాము అందువల్ల ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరుకుంటున్నాను ఏదైనా మన పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు మన వెహికల్ వస్తుంది చెత్తని కాలువల్లో కానీ బయట కానీ ఎక్కడ వేయకుండా మనం డస్ట్బిన్లు ఇచ్చున్నాము వాటిలో వేసేసి వాళ్ళ చేతికి ఇచ్చేస్తే వాళ్ళు వైఖల్లో వేసుకొని వెళ్ళిపోతారు బయట వేయడం వల్ల కాలువల్లో వేయడం వల్ల నీళ్లు పోవడం ఆగిపోయేసి దోమలు విపరీతంగా ఉన్నాయి దోమల వల్ల మలేరియా రకరకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని చెత్తను బయట వేయొద్దు పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో రేపటి నుంచి వాటర్ టైమింగ్స్ మార్చడం జరుగుతుంది ఫైవ్ టు ఎయిట్ ఎందువల్ల మార్చడం జరుగుతుందంటే వాటరు మోటార్స్ అలాగే రన్నింగ్లో ఉండడం వల్ల మోటార్లు కాలిపోతున్నాయి ప్లస్ వాటర్ కూడా వేస్ట్గా కాలువల్లోకి వదిలేస్తున్నారు కాలువల్లో ఏర్పాటు కోళ్ళు వెళ్తున్నాయి పైపులు పెట్టే ఈది కుళాయిలు పైపులు పెట్టేసి తోటల్లోకి అట్లా వదిలేస్తున్నారు అలా చేయడం వల్ల మోటార్స్ కాలిపోతున్నాయి అందువల్ల కమిషనర్ గారు మేము కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది టైం సెట్ చేసాము ఉదయం ఫైవ్ టు ఎయిట్ సాయంత్రం ఫైవ్ టు ఎయిట్ దయచేసి అందరూ గమనించి వాటర్ని పట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము వీధి కుళాయిలు కూడా తీసేస్తున్నాం ఎందువలంటే వాటర్ అంతా వేస్ట్గా పోతూ ఉన్నాయి మోటార్లు కాలిపోతున్నాయి ఇవన్నీ కంట్రోల్ చేయాలి అంటే టైం సెట్ చేయడం తప్పకుండా అందువల్ల దయచేసి అందరూ అర్థం చేసుకొని వాటర్ గురించి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మాకు మన నగర పంచాయతీని సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం